హాయ్ ఫ్రెండ్స్, చూసారండి మా షార్క్లు అయితే ఎలా ఉన్నాయో. చాలా చాలా పెద్దగా అయ్యాయండి. చాలా చిన్నప్పుడు తీసుకొచ్చాం వీటిని. వీటికి ఫుడ్ వేయడానికి వస్తే ఈరోజు చాలా పెద్దగా అయినట్టు కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. వైట్ అండ్ బ్లాక్ వచ్చేసి 4 ఉన్నాయండి. వైట్ 2 ఉంటే చనిపోయింది ఒకటి. ఇంకా మనం వీడియో తీస్తున్నాం అనేసి వాటికి అర్థమైపోయిందేమో, బయటికి రావట్లేదండి. అది వచ్చేసారా, ఇక బ్లాక్ షార్క్. ఇది వచ్చేసి వైట్ అండి. వైట్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఇక ఇవన్నీ వాటర్ రోజెస్ అంటారు కదా, నీటి తామర.
Rupees 2,700 received on PhonePe.
అది చూసారా ఎలా ఉన్నాయో. అదంతా ఫుడ్ అండి. ఇంకా చాలా వేయకు, ఇంకా వాటి కడుపు నిండినట్టుంది, బయటికి రావట్లేదు. ఇంతకుముందు వీడియో తీయకముందు అయితే ఫుల్ వచ్చేసి తినేసాయండి. ఇగో ఇవి వచ్చేసి ఇంట్లో ఎక్వేరియంలో అండి. వీడు మల్టీ కలర్ ఫిష్, వీడు బ్లాక్, ఇవి కూడా చూడండి స్పష్టంగా ఎంత ఎంజాయ్ చేస్తున్నాయో. ఫుడ్ వేయలేదు వీటికి. ఫుడ్ వేస్తే వీటికి కూడా వేసామండి ఫుడ్. ఇదిగో ఈ పైన ఉంది ఇదే ఫుడ్. వాటికి ఆల్రెడీ కడుపు నిండినట్టుంది. మా పాప చాలా వేసిందండి ఫుడ్ అయితే. ఇది వచ్చేసి క్లీనింగ్ ఫిష్ అండి. క్లీనింగ్ ఫిష్లో 2 ఉన్నాయి. ఈ షార్క్స్ కూడా ఇందులోనే ఉండేటి అండి. అవి చాలా పెద్దగా అవుతాయి అనేసి ఎక్వేరియం నుంచి తీసేసి వాటిలో వేసాను. ఇంకా అది క్లీనింగ్ ఫిష్ అండి. మోటార్ ఎప్పటికీ ఆక్సిజన్ నడుస్తూనే ఉండాలి వీటికి. ఇవన్నీ మా బాబు ఎంతో ఓపికతో వాడికి నచ్చినట్టు చేస్తూ ఉంటాడు.
మళ్ళీ ఇక్కడ ఒక ఫిష్ ట్యాంక్ అండి ఇది. ఇందులో చిన్న చిన్న ఫిషెస్ ఉంటాయి. ఫుడ్ వేయగానే అవి చూడండి ఎలా వస్తాయో. ఓకే, చాలు చాలు. రండి రండి, ఫుడ్ వచ్చింది. ఎక్కడున్నారు వీళ్ళందరూ? మనము కొంచెం డిస్టర్బ్ చేసినట్టుంది కదండి, అందుకని అవి భయపడుతున్నట్టున్నాయి. అవి వచ్చాయి చూడండి, రెడ్ ఫిష్. ఇవి చాలా చిన్నగా ఉంటాయండి, ఇంతే ఉంటాయి వీటి గ్రోతింగ్. ఇక్కడ కూడా సేమ్ ఇవే వాటర్ ప్లాంట్స్ అండి ఇవండి. వాటికి ఆక్సిజన్ మంచిగా దొరుకుతుందనేసి ఇది ఒక్క మొక్క వేస్తేనే వందల మొక్కలు అవుతాయండి. దీన్ని నీటి గులాబీ ఇంకా నీటి తామర అని కూడా అంటారు. చూసారా, ఫుడ్ తినడానికి వచ్చాయి. చాలా చిన్నగా ఉంటాయండి ఇవి. కలర్ కలర్ తోకలు, చాలా అందంగా అనిపిస్తాయండి ఇవన్నీ. చూడండి ఫుడ్ ఎలా తింటున్నాయో. ఇంకా ఉన్నాయండి, ఇంకా రాలేదు అవి. మొత్తం 15 ఉన్నాయి ఇందులో. ఈ వాటర్ టబ్లో, అంటే ఈ గ్లాస్ ఎక్వేరియంలో. అదిగోండి బ్లాక్ చిన్న కొంచెం పెరగగానే ఇంకొక చిన్న టబ్ ఉందండి. చిన్న చిన్న పిల్లలన్నిటిని వేరే దాంట్లో వేసాము, అది చూపిస్తా పదండి. వీటికి కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. ఇక్కడ మనీ ప్లాంట్, వాటర్ ప్లాంట్ ఇందులో ఉంటాయండి ఇవన్నీ. ఇదిగోండి ఇంకొక చిన్న, అంటే ఇంకా చిన్న చేపలు. ఇదొక టబ్ అండి. మొత్తం కనిపిస్తాయా ఫ్రెండ్స్? చూసారా, చిన్న చిన్న చాలా చిన్నగా ఉన్నాయి. మొత్తం మా ఇంట్లో వచ్చేసి 4 పాట్స్ ఉన్నాయండి. వీటికి కూడా సేమ్ ఇదే వాటర్ నీటి తామరలు వేసాము. చాలా పెద్దగా అయినాయండి. ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ మా చేపలు మళ్ళీ పిల్లలు పెట్టినాయండి. పిల్లలు పెట్టినాయి, వాటిని సపరేట్ చేసేసి ఇందులో వేసాము.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎన్ని ఉన్నాయి, దాదాపు 30+ ఉంటాయండి ఇందులో. మా బాబుకి ఇవన్నీ చాలా చాలా ఇష్టం అండి ఇలా పెంచడం అంటే. చూసారా ఎన్ని ఉన్నాయో చిన్న చిన్నవి. ఇవన్నీ చిన్న చేపలే. వాటి నోటి నుంచి సంథింగ్ అంటే మళ్ళీ 32 చేపలకు మళ్ళీ 32 33 చేపలు పుట్టాయండి, చిన్న చేపలు. ఇవి కొంచెం పెద్దగా కాగానే మళ్ళీ ఆ గ్లాస్ టబ్బులు వేసేస్తా. మా బాబు ఊరు వెళ్ళాడండి, వీటి బాధ్యత నాదే ప్రజెంట్గా అయితే. Okay friends, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.